హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో కొంచెం డిఫరెంట్ అయిన ఐటమ్ అయితే చూపించబోతున్నాను. అది కూడా పచ్చి చేపలతోటి గోంగూర కలిపి పులుసు అయితే పెట్టి చూపించబోతున్నాను. చింతపండు అనేది ఎక్కడా వాడకుండా ఇలా గోంగూరతోటి చేపల పులుసు చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మన ఇలా గోంగూరతో చేసిన చేపల పులుసు అయితే తింటుంటే ఇంకొంచెం రెండు ముద్దలు ఎక్కువగానే తినాలి అనిపిస్తుంది. పులుసు టేస్ట్ కానీ ముక్క టేస్ట్ కానీ అంత బాగుంటుంది. మీలో ఎవరైనా గోంగూర పచ్చి చేపల పులుసుని ఎప్పుడైనా తిన్నారా? తిన్నవాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా నాకైతే కమెంట్ చేయండి, ఎలా ఉంటుంది ఏందనేది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ చేపల పులుసుని గోంగూరతోటి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూద్దాము. ముందు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం హీట్ అయినాక పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక్క స్పూను ఆవాలు వేసి సిమ్లో వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది, మాడిపోయిన స్మెల్ కూడా వస్తుంది. అలా మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని ఆయిల్ కానీ ఏమీ వేయకుండా డ్రై రోస్ట్గా ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలో కూడా కొంచెం నీరు అనేది వదిలి కొంచెం మగ్గేంత వరకు ఈ టమాటాలను కూడా కొంచెం వేయించుకోవాలి. ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గి వేగిన తర్వాత ముందుగానే ఒక కట్ట గోంగూరని బాగా వాష్ చేసుకొని ఒక కట్ట గోంగూర అయితే మనం తీసుకున్న చేపలను బట్టి గోంగూర అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చింతపండు ఏమీ యూజ్ చేయం కాబట్టి గోంగూర అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. గోంగూర కూడా పెట్టేసుకొని మూత పెడితే మనకి గోంగూర అనేది త్వరగా మగ్గిపోతుంది. గోంగూర చూడండి చాలా చక్కగా మగ్గిపోయి వాటర్ కూడా వచ్చింది కదా. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసి కొంచెం సేపు అయితే ఆరనివ్వాలి. ఇది కొంచెం ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వీటన్నిటిని వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని two to three tablespoon oil వేసుకొని కొంచెం హీట్ అయ్యాక ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని పసుపుతో పాటు ఇక్కడ నేను కళ్ళుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఉప్పును కూడా మనకి కూరకి ఎంత అవసరమో అంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగితే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది.
ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న గోంగూర వేసుకొని ఈ ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఇది ఒకసారి బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో మనకి కారానికి అనుసారంగా, అలాగే గోంగూర కూడా వేసాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇక్కడ నేను రెండు స్పూన్లు అయితే కారాన్ని యాడ్ చేశాను. యాడ్ చేసేసి బాగా కారం కూడా ఈ గోంగూరలో బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఈ గోంగూరలో ఉన్న పచ్చిదనం అంతా పోయి ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఇక చూడండి, ఆయిల్ కూడా బాగా పైకి వచ్చేసింది. గోంగూర అనేది పచ్చివాసన అంతా పోయి చక్కగా ఉడికిపోయింది. ఈ టైంలో మనము చేప ముక్కలను అనేది యాడ్ చేసుకుంటే చేప ముక్క అనేది ఉడకడానికి ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి మనకి విరిగిపోకుండా చక్కగా కూర అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా మనం పచ్చి చేప ముక్కలన్నిటినీ ఈ విధంగా పెట్టేసుకొని మనం ఇప్పుడే వేసాం కాబట్టి ఒకసారి ఈ గ్రేవీ అంతా ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ని వేసుకొని ఒక్కసారి కలిపేసేసి మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉడకనివ్వాలి. దీంట్లో కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తే గోంగూర పులుపు ఎక్కువగానే ఉంటే మనకి ఈ పచ్చిమిర్చి అనేది పులుపును కూడా లాగేసి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పుతూ గరిట అనేది పెట్టకుండా తిప్పుతూ మనకి కూర అనేది ఉడకనివ్వాలి. పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ చక్కగా ముక్కలు కూడా దేనికది విరిగిపోకుండా చక్కగా రెడీ అయిపోయింది. ఈ గోంగూరతోటి చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న చేపల పులుసు అయితే టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి ఒకసారి మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.